రోజైతే నేను ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నాను. అదేంటంటే మన తెలంగాణ స్పెషల్ సర్వప్ప చేస్తున్నాను. సర్వప్ప అంటారు, సర్వపిండి అంటారు, పేరు ఏదైనా చేసేది మాత్రం ఒకటే ఐటమ్. మన తెలంగాణ వాళ్ళకి ఆడపిల్ల ఇంటికి వచ్చింది అనుకోండి, ఏం తినాలనిపిస్తుంది బిడ్డ అంటే సర్వప్ప అనగానే అప్పటికప్పుడు చేసి పెడతారు కదా, అంత ఇష్టం అన్నమాట. ఎవరి గిన్నె వాళ్ళకి ఒత్తేసి మంచి నీకు నచ్చి నువ్వు తిని బిడ్డ అంటే అంత ఇష్టం అనమాట అందరికి. అయితే ఈరోజు నేను సర్వపిండి చేస్తున్నాను. అయితే దీనికోసం నేను దీంట్లో మనం ఇలా పెద్దగా ఉన్నటువంటి ఒక తాంబాలంలో కానీ బేషన్లో కానీ వేసేసుకొని పిండి ఫస్ట్ మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ కోసం పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు అదే పని చేస్తున్నాను నేను. శారీలు ఎందుకు పెట్టుకున్నానంటే మనకు కనిపించట్లేదు అనమాట, వీడియో కింద పెడితే క్లారిటీ కనిపిస్తుంది, అందుకోసమని. సర్వప్పు అయితే చాలా బాగుంటుంది. ఇక కారం వేసుకున్నాం కదా, కారం ప్లేస్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకవేళ కారం ఇష్టం లేదనుకునే వాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, ఏం కాదు. ఇప్పుడు దీనికి కొంచెం కొంచెం వాటర్ చిలకరిస్తూ పిండి మంచి చపాతీ పిండిలాగా మంచిగా సాఫ్ట్ చేసుకోవాలి. ఇక మనం పిండి పిసుకోవడంలోనే ఉంటుంది మనం చేసుకున్నటువంటి పిండి వంటలు ఏవైనా టేస్టీగా రావడానికి. ఇంకా కొంచెం వాటర్ చల్లేసుకుంటే సరిపోతుంది. పిండి మంచిగా పిసుకుడు పడాలి, అంటే అప్పుడు పిండి మంచిగా సాఫ్ట్ అయి టేస్టీగా వస్తుంది అనమాట. తర్వాత లోపల ఉండలు లేకుండా ఉండాలి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని మంచిగా మిక్స్ అవ్వాలి, అలా చూసుకోవాలి అంతే.
బౌల్ సైజుని బట్టి ఈ యొక్క పిండి ముద్దనైతే తీసుకోలేదు, ఇంత సరిపోతుంది. తర్వాత నేనైతే ఇత్తడి గిన్నెలో పెట్టుకుంటున్నాను. మనం ముందుగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసాను కదా, ఈ యొక్క ఆయిల్ ఫస్ట్ అడుగు బాగాన మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న పిండి ముద్ద ఉంది కదా, దీన్ని ఇలా నొక్కాలన్నమాట. కింద అడుగు భాగాన మం మంచిగా అంతా వచ్చేలాగా నొక్కుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. తెలంగాణ వాళ్ళైతే సర్వప్ప తెలియని మనుషులు ఉండరు, సర్వప్ప అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. అంత ఫేమస్ అనమాట, అంత రుచిగా ఉంటుంది. కొంచెం ప్రాసెస్ టైం పడుతుండొచ్చు అంటే ఉడకడానికి అవన్నీ, కానీ కొన్ని కొన్ని పనులు మనము కష్టంగా ఉన్నా కానీ కమ్మగా ఉంటుంది కదా. పిండి ఉప్పేసి పెట్టుకున్నాం అనుకోండి, అది చల్లారే లోపల మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కావాల్సిన బౌల్స్ అన్ని కడిగి పెట్టేసుకుంటే పిండి చల్లగా అవుతుంది. ఇదిగోండి, దీనికి ఇలా మధ్యలో మధ్యలో వేలుతోటి ఇలా హోల్స్ చేసుకో. ఈ హోల్స్ చేసుకోనికి రీజన్ ఏంటంటే మనకు పిండి అనేటువంటి మందంగా ఒత్తుకుంటున్నాం కదా, అవి ఈవెన్గా ఉడకడం కోసము. తర్వాత ఫైనల్గా కొంచెం వాటర్ చల్లేసుకొని దీనిపైన మనము దీన్ని ఒకసారి ఇలా మొత్తం అంతా ఇలా చేసుకోవాలన్నమాట. రౌండ్గా అంటే మంచిగా వస్తుంది. తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఇది అయ్యే లోపల ఇంకొక గిన్నెకి పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఆల్టర్నేట్గా ఒక రెండు లేదా మూడు గిన్నెలు పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఉడుకుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనము ఇక్కడ ఉంది కదా ఇంకొక ముద్ద, ఇది ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా. స్టవ్ ఫస్ట్ పెద్ద పెట్టిన తర్వాత ఇప్పుడు చిన్నగా పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. మంచిగా ఉడుకుతూ ఉంటుంది. ఇది పైన పచ్చి పచ్చిగా ఉందిగా, పచ్చి పచ్చిగా పోయిన తర్వాత మూత తీసేయాలన్నమాట. ఇదిగోండి, ఒక సైడ్ కాలిందిగా పైకి లేసింది చూసారా, కాలింది అనమాట. చూసారా, ఎక్సెస్ ఆయిల్ ఏమంటే కిందకి వచ్చేస్తుంది. దీన్ని ఇలా టర్న్ చేసి వేస్తే ఇంకొక సైడ్ కూడా మంచి కుక్ అవుతుంది. ఇదిగోండి ఇంకొక గిన్నె కూడా పెట్టాను. ఇదిగోండి పైన మంచి ఉడికింది చూసారా. ఇలా మంచిగా ఎక్సెస్ ఆయిల్ ఏమైనా పక్కకు వచ్చింది అనుకోండి, దాన్ని మనము ఒక్కసారి ఇలా క్లాత్తో అంత చుట్టూ తిప్పేస్తే మంచిగా ఉడుకుతుంది అనమాట. అలా మధ్య నుంచేటండి ఇలా ఉంచేసేయాలి.
ఇది కాలలేదు కాబట్టి వస్తుంది, కాలితే ఆటోమేటిక్గా పైకి లేస్తుంది అనమాట. ఈ విధంగా ఈజీగా మనమైతే సర్వప్ప రెడీ చేసుకోవచ్చు.
ఫైనల్గా ఒకసారి చూద్దాము అయిందా లేదా అనేది. క్రిస్పీగా కావాలంటే కొంచెం ఎక్కువసేపు పెట్టుకోవాలి, అప్పుడు బాగుంటుంది. మెత్తగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ముందు తీసేయచ్చు. ఇంకా కొంచెం ఉడకాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. మాకు ఇది గట్టిగా ఉంటే ఇష్టం, కొంచెం పళ్ళు గంగడం అలా అయితే కొంచెం మెత్తగా ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు. ఇంకోటి కొన్ని కొన్నిసార్లు పైకి లేసింది ఉంటుంది కదా, అప్పుడు ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి అది కిందికి వెళ్ళిపోతుంది, అప్పుడు ఈజీగా ఉడుకుతుంది అనమాట. అది ఒకటి చూసుకోవాలి. ఇది కూడా ఇక్కడ పక్కన ఇది ఓపెన్ అయింది చూసారా, మనం ఇప్పుడు ఈ యొక్క సరతంతో అనేస్తే ఈజీగా లేస్తుంది. ఇదిగో చూసారా ఎంత మంచిగా వచ్చిందో సర్వప్ప. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మామిడి చూస్తున్నాను, తింటున్నాను, తింటూ మహాకుంభమేళ వీడియో చూస్తున్నాం అనమాట యూట్యూబ్లో. టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్ సర్వప్ప. మా ఊరు ఒక్కొక్క గిన్నెలో ఒక్కొక్కరికి వస్తుందా, మా ఊరికి ఇద్దరు గిన్నెలు తెచ్చినాం. మస్తు. ఈ సర్వప్ప ఈరోజు తినే కంటే రేపు తింటే ఇంకా సూపర్ ఉంటుంది.